బీహార్‌లో తొలి విడత అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ప్రారంభం. బీహార్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల తొలి విడత పోలింగ్ ఉత్సాహంగా ప్రారంభమైంది. మొత్తం 18 జిల్లాలకు చెందిన 121 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ రోజు పోలింగ్ జరుగుతోంది. 1,314 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. మొత్తం 3.75 కోట్ల మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంది. పోలింగ్ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగుతుంది. అయితే 56 పోలింగ్ కేంద్రాల్లో సాయంత్రం 5 గంటలకే ఓటింగ్ ముగియనుంది. రాష్ట్రవ్యాప్తంగా 45,341 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టంగా ఉన్నాయి. డ్రోన్లు, సీసీ కెమెరాల పర్యవేక్షణలో పోలింగ్ జరుగుతోంది. అదనంగా ప్రతి కేంద్రంలో వెబ్ కాస్టింగ్ ద్వారా పోలింగ్ ప్రక్రియను అధికారులు పర్యవేక్షిస్తున్నారు. మొదటి విడత ఎన్నికల తర్వాత నవంబర్ 14న ఫలితాలను ప్రకటించనున్నట్లు ఎన్నికల కమిషన్ ప్రకటించింది.